వాడు నాగార్జున కాడా
కాదు కాదు, ఈచర్ పోయి చెప్తేనే ఇస్తానన్నా.
జంపాల అల్లుడిది
ఈలే ఒక్క రూపాయి రూపాయి కానీ ఈలే.
రామాట పని కూడా ఎదురు పని
ఆ,
మాట కూడా గుప్పెనని
ఆ,
నా నా నా, మన ఆట దాంట్లో వినపడతాయి అన్నీ.
ఆ,
ఆడు ఆడు కూర్చొని మాట్లాడుతుంది.
కరెక్ట్ అన్న, నేనైతే అమౌంట్ ఇచ్చాను. కావాలంటే భాషాన్ని కూడా అడుగు. కరెక్ట్ అన్న, ఇప్పుడు భాషాన్ని అడుగు, భాషాన్ని కానీ అడుగు. ఆ రోజు డబ్బులు ఇస్తేనే అంతా తీసుకొచ్చేసాను. డబ్బులు ఇచ్చేసినాము ఆ రోజే. కరెక్ట్, నీకు ఇవి నాలుగు వేలు వేసుకొని ఆ? కాదన్నా, మూడు వేలు ఆరు ఆరు వేలు లెక్కేసుకొని నేనే ఆరు వేలు, నేను మూడు వేలు, తొమ్మిది వేలు నేనే కట్టినా. నేను అట్టేటి కట్టాలనా చెప్పు. ఆ, ఆ, కాదు, ఏ పని తప్పించి
గుజ్జల చెన్నప్ప గారు కుందనకోట.
ఏం మళ్ళీ పొద్దుగాల రామున్నాడా?
మేకల సుదర్శన్.
శ్రీ పెద్దమ్మ తల్లి ఆశ్రతో గుజ్జల చెన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా ఎడమవైపు, కుడివైపు మేకల సుదర్శన గారు, ఆర్లింగం దిన్నె గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదకొండవ జతగా పన్నెండవ జత వారు బయలుదేరి రావాలి. కె నిస్సార్ గారు, ఉరవకొండ, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. గుజ్జల చెన్నప్ప గారు కుందనకోట, మేకల సుదర్శన్ గారు ఆర్లింగం దిన్నె గ్రామం సంజామల మండలం నంద్యాల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి.
నాకేం సంబంధం చెప్పు. ఇప్పుడు నువ్వు ఆ మంది నేను డబ్బులు ఇవ్వలేదనుమాను, నువ్వు నా బండి వేసుకోపో, నేనే మొత్తాన్ని. ఇప్పుడు నేను ఇప్పుడు వాళ్ళు లేదంటేనే నేనే ఆరు వేలు వేసి వచ్చినానా లేదా చెప్పు.
ఆ! ఆ! ఆహాహాహాహా!
పదకొండు వేలు ఇస్తా వేసేదానికి మళ్ళీ
ఆ!
ఇవాళ ఇంటికాడికి పో. ఓరని అట్లా కాదు ఇంటికాడికి పోన్నా
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇంటికాడికి పోన్నా
రెండవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
బండి కట్టి నేను నేను మాట్లాడుతున్నా, మీరే మాట్లాడుతున్నారు.
మొదటి స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
నేను కానీ వాళ్ళ చేతికి ఇచ్చేసి
ఆ! గుజ్జల చెన్నప్ప గారు కుందనకోట, మేకల సుదర్శన్ గారు ఆర్లింగం దిన్నె గ్రామం సంజామల మండలం నంద్యాల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి.
ఏం చేసే కాదు. నేనేం
ఆ! ఆహాహాహాహా!
అరే
ఆ!
నీకు వస్తాడు అదే పార్టీ అనంతపురం పోడు యాదగిరి పోడు ఏం
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గుజ్జల చెన్నప్ప గారు కుందనకోట గ్రామం యాడికి మండలం అనంతపురం జిల్లా ఎడమవైపు, కుడివైపు మేకల సుదర్శన్ గారు లింగం దిన్నె గ్రామం సంజామల మండలం నంద్యాల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి.
మనం లెక్క మంది ఇప్పుడు బాధ్యత మన ఏజెంట్.
ఆ! ఆహాహాహాహా! పన్నెండో జత వారు బయలుదేరి రావాలా? కె నిస్సార్ గారు ఉరవకొండ, ఉరవకొండ మండలం అనంతపురం జిల్లా వారి చేత బయలుదేరి రావాలా? పదమూడు సిద్ధంగా ఉండాలా? ఆ!
ఆహాహాహాహా. ఆ! ఆహాహాహాహా. ఆ! ఆహాహాహాహా. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి నలభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. గుజ్జల చెన్నప్ప గారు కుందనకోట, మేకల సుదర్శన్ గారు లింగం తిన్నే వారి చేత పోటీలో ఉన్నాయి. ఆహాహాహాహా. ఆహాహాహాహా. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ముప్పై సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. గుజ్జల చెన్నప్ప గారు కుందనకోట, మేకల సుదర్శన గారు లింగం లింగం తిన్నే వాటి పోటీలో ఉన్నాయి. ఎడంవైపు అనంతపురం జిల్లా, కుడివైపు నంద్యాల జిల్లా. పన్నెండో జిల్లా వారు బయలుదేరి రావాలా? కె నిస్సార్ గారు ఉరవకొండ, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి చేత బయలుదేరి రావాలా?
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి యాభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
పెనుగొండ నరేష్ గారు మొదటి స్థానంలో, బిజ్జమ్మ గారి వెంకటకృష్ణ యాదవ్ గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ఉన్నాయండి మొదటి స్థానంలో. నీలశంకర్ గౌడ్ హై.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. గుజ్జల చెన్నప్ప గారు కుందనకోట, మేకల సుదర్శన్ గారు లింగం దిన్నె గ్రామ, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పన్నెండో జత వారు బయలుదేరి రావాలా? కె నిస్సార్ గారు ఉరవకొండ వారి జత బయలుదేరి రావాలా?
ఆహా.
హాయ్ వర్ష. వర్ష గిర్ష టారు రిప్లై అయినా వర్ష ఒక సైలెంట్ కూడా నీ
ఇంకా నాలుగు ఉన్నాయి
నాలుగు ఉన్నాయి ఇంకా.
కాంపిటీషన్ పద్నాలుగు అయితే ఒకటే.
పద్నాలుగు పోతే పద్నాలుగు పద్నాలుగు.
నా నా శ్రీకాంత్ గారు కాంపిటీషన్ జతంగా పద్నాలుగో జత అండి. నో అన్నా మరి ఎన్నుకున్నాడు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గుజ్జల చెన్నప్ప గారు కుందనకోట, మేకల సుదర్శన్ గారు ఆర్ లింగందిన్నె గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
Why Nageswararao Yadav గారు, డిసిఎంఏ చైర్మన్, రాష్ట్ర అధ్యక్షులు, బీసీ సంక్షేమ సంఘం కర్నూలు వారు నలభై వేల రూపాయలు విరాళం అందజేశారు. వారి తరపున వారి సోదరుడు లక్ష్మీనారాయణ గారు, లక్ష్మీనారాయణ యాదవ్ గారు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. గౌరవనీయులు తొండపాడు గ్రామ పెద్దలైనటువంటి బొల్లెద్దుల చిన్రెడ్డి యాదవ్ గారు మరియు వారి సోదరుడు బొల్లికొండ రంగనాథ స్వామి ఆలయ కమిటీ చైర్మన్ బొల్లెద్దుల రంగస్వామి రెడ్డి యాదవ్ గారి ఆహ్వానం మేరకు వారి ఆహ్వానాన్ని మన్నించి ఎన్నో ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా మన తొండపాడు గ్రామంలో నిర్వహించే రైతు సంబరాలకు ముఖ్య అతిథిగా విచ్చేసి నలభై వేల రూపాయలు విరాళంగా అందజేయడం జరిగింది. వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
ఆరవ స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. గుజ్జల చెన్నప్ప గారు కుందనకోట గ్రామం యాడికి మండలం అనంతపురం జిల్లా ఎడమవైపు, కుడివైపు మేకల సుదర్శన్ గారు లింగందిన్నె గ్రామం సంజామల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పన్నెండవ జత వారు వచ్చి కాడిగట్టాల. కె నిస్సార్ గారు ఉరవకొండ ఉరవకొండ మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆహాహా.
కాడా బాబు కాడా పిల్లరా పిల్లాడా.
విన్నాము ఆడే.
ఆహాహా కేక ఆహాహా. జనాలు జాగ్రత్త, చివరికి వెళ్ళిపోతాయి. బార్డర్ లైన్ జాగ్రత్త. ఐదు నిమిషాల సమయం. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పన్నెండవ జత వారు బయలుదేరి రావాలా?
పెనుగొండ నరేష్ గారు. ఇప్పుడు ఈ పన్నెండో జత అండి. ఇది పదకొండో జత. ఇది ఇంకా నాలుగు జతలు ఉన్నాయి.
సమయం నాలుగు నిమిషాలు. ఆహాహా.
గౌరవనీయులు పెద్దలు మాజీ ఎంపీపీ ఊజర్ల వెంకటరాముడు గారు ఎక్కడున్నా కూడా కోర్టులోకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. ఊజర్ల వెంకటరాముడు గారు మాజీ ఎంపీపీ రాడన్న దయచేసి కోర్టులోకి రావాలా? పన్నెండవ జత వారు బయలుదేరి రావాలా? పదమూడవ జత వారు సిద్ధంగా ఉండాలా? మూడు నిమిషాల సమయం.
మూడో జత నాలుగు వేల ఐదు వందల ఇరవై రెండు అడుగుల ఆరు ఇంచులండి. నాలుగు వేల ఐదు వందల ఇరవై రెండు అడుగుల ఆరు ఇంచులు లాగాయి.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి రెండు నిమిషాల ముప్పై సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. గుజ్జల చెన్నప్ప గారు కుందనకోట, మేకల సుదర్శన్ గారు లింగం దిన్నే చేత పోటీలో ఉన్నాయి.
బొల్లెద్దుల చిన్రెడ్డి యాదవ్ గారి సన్నిహితుడు, మాజీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు వెంకట్రాముడు గారు కె ఊపిచర్ల వారు ఎక్కడున్నా కూడా చిన్రెడ్డి యాదవ్ గారి ఆహ్వానం మేరకు కోర్టులోకి వచ్చిన రెడీగా. Okay right.
రెండు నిమిషాల సమయం. సమయం రెండు నిమిషాలు.
వచ్చినాయి వచ్చినాయి.
వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. విరాళ రూపంలో భాగస్వాములైనటువంటి దాతలు ఎవరన్నా వచ్చేట కూడా కోర్టులోకి రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. సమయం ఒక్క నిమిషము ఉన్నది. సమయం ఒక్క నిమిషము. నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు, ఓకే, సమయం ఉండగానే పోటీ నుంచి డ్రా చేసుకున్నారు. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశ్రతో గుజ్జల చెన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా కంబైన్డ్. మేకల సుదర్శన్ గారు, ఆర్లింగం దిన్నె గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది అడుగుల పది ఇంచుల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో. అనంతపురం జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో వెలసినటువంటి శ్రీ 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 బుల్లికొండ రంగనాథ స్వామి.